హాయ్ అండి, ఈరోజు అయితే నేను మునగాకు ఫ్రై చేశాను. ఇదైతే మా పక్కింటి వాళ్ళు ఇచ్చారు. నేను ఎప్పుడో ఒకసారి వాళ్ళని అడిగాను, అది గుర్తుపెట్టుకుని మరి ఇంకొకసారి అయితే తీసుకుని వచ్చి ఇచ్చారు. మా ఇంట్లో ఎవరు తినరు, నేను తప్ప. కానీ మునగాకు వల్ల మాత్రం చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. కాల్షియం కానీ ఐరన్ కానీ చాలా హై క్వాంటిటీలో అయితే దీంట్లో ఉంటాయి. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నేను వీక్లీ ట్వైస్ అట్లా అయితే తినేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నేను చాలా వరకు తినడం తగ్గించేశాను. అమ్మ వాళ్ళ ఇంట్లో మునగాకు ఎలా వలుస్తారంటే, అది ముందు రోజు అయితే ఒక గోతం సంచిలో అయితే పెట్టేసి చుట్టి పెట్టేస్తారు. మార్నింగ్ కల్లా ఆకులన్నీ ఊడిపోయి ఉంటాయి. వాటిలో పండిపోయిన ఆకులు అయితే తీసి పక్కన పడేస్తాము. కానీ ఇక్కడ గోతం సంచులు అవైలబుల్ లేక నేను నార్మల్ గానే చేతులతో అయితే వలిచేసాను. ఇప్పుడైతే కొన్ని టౌన్స్ లో అయితే ఈ మునగాకుని తీసుకుని వచ్చి అమ్ముతున్నారు కూడా మార్కెట్ లో. చాలా మంది మునగాకు పౌడర్ కూడా చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ తినడానికి చాలా ట్రై చేస్తుంటారు. ఇది పప్పులో వేసుకున్నా కూడా చాలా బాగుంటది. నేనైతే జస్ట్ సింపుల్ గా ఎల్లిపాయ కారం అయితే వేసేసి చేసేసాను. నాకైతే ఇలానే ఇష్టం. మమ్మీ ఎక్కువ మాక్సిమం ఇలానే చేసేవాళ్ళు. ఆంధ్ర సైడ్ ఏ కర్రీలోకైనా ఏ ఫ్రైలోకైనా కంపల్సరీ అయితే రసం ఉండాల్సిందే. చికెన్ ఉందంటే, నాన్ వెజ్ ఉందంటే పక్కన డిష్ అయితే రసం ఉంటుంది. Thank.